ధనియాలు జీలకర్ర తీసుకున్నాం కదా, అవి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. సిమ్లోనే పెట్టి చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుందండి. ఇవి వేగిన తర్వాత చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇవి మిక్సీ చేసేటప్పుడు కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను గల్లుప్పు తీసుకున్నాను, కొంచెం నిల్వ ఉంటుంది కదా, అందుకని గల్లుప్పు అయితే బాగుంటుందని. తర్వాత మిక్సీ చేసుకొని పొడి అయిన తర్వాత ఎల్లిపాయలు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం వేయించి పొట్టు తీసుకున్న పల్లీలని మిక్సీలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ పల్లి పొడి ఇంకా రోట్లో చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి.